పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రం ఎంపీపీ శ్రవంతి మోహన్ రావు పదవీ కాలం ముగిసిన సందర్భంగా ఎలిగేడు మండల పరిషత్ కార్యాలయంలో ఆత్మీయ వీడ్కోలు సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణరావు, ఎమ్మెల్సీ భానుప్రసాదరావు, నల్ల మనోహర్ రెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీపీ శ్రవంతి మోహన్ రావు మాట్లాడుతూ, మాకు ఈ 5 సంవత్సరాల్లో చేదోడు వాదోడుగా నిలిచి ప్రజాపాలనలో భాగస్వాములైన ప్రతి ఒక్క నాయకులకు, ఎంపీటీసీలకు, కార్యకర్తలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. మా ఎలిగేడు మండలంలో పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యేను కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ రమణరావు, ఎమ్మెల్సీ భానుప్రసాదరావులు మాట్లాడుతూ, పదవీకాలం ముగిసినంత మాత్రాన ప్రజాసేవకు దూరంగా ఉండరాదని, అనునిత్యం ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడితే ప్రజలే మళ్లీ పట్టం కట్టి అధికారాన్ని అప్పగిస్తారని అన్నారు.
మేము ఆడాలి పని చేస్తున్నాం.
వాళ్ళ పని వాళ్ళు, మీ పని నువ్వు, మా పని మేము.
మీరున్న సార్ మట్టి.
కొడుకు డాక్టరా?
గారికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం నిర్వహిస్తుంది. ఎంపీటీసీ శ్రీ
పాస్ ఉంటుందా?
కొండరాజా గారు, సింధుజ సత్యనారాయణ రవి సర్పంచ్, గౌరవ పిఎస్సి చైర్మన్ వేణుగోపాలరావు గారు.
ఇప్పుడు ఏం చేస్తారని నిలదీస్తలేరు, అడుగుతలేరు. ఎన్నికలు వచ్చినాక గుర్తు చెప్తారు. మనం చేసే తప్పులన్నింటినీ మనసులో పెట్టుకొని ఎన్నికలు రాగానే కొట్టుడు కొడతారు. అంటే ప్రజలు అటువంటి ఆలోచన విధానంతో ఇప్పుడు ఉన్నారు. కాబట్టి ప్రజలు ఏం చేసినా, మనం ఏం చేసినా, మనం ఏ దొంగతనం చేసినా, ఏ లంగతనం చేసినా, ప్రజలకు ఏం ఇష్టం లేకుండా పని చేసినా కూడా ప్రజలు ఏమంటారని చెప్పి మనకి ఎక్కువ చేస్తే ప్రజా తీర్పు అది వేరే తీరుగా ఉంటా ఉన్నారు. కాబట్టి తప్పకుండా సరే ఎంపీపీ గారు కావచ్చు, జెడ్పీటీసీ గారు, మరి వారు చిన్న మండలం నుంచి జెడ్పీటీసీ గారు రేణుక గారు, అంతకు రాయన సర్పంచ్ ఉండే ఎమ్మెల్యే.
5 ఏళ్ళు ప్రజల విశ్వాసాన్ని, నమ్మకాన్ని కాపాడుకోవాలనేటువంటి దృక్పథంతో మన శక్తి మేరకు పనిచేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ సందర్భంగా అనేక రకాలైనటువంటి అవాంతరాలు వస్తాయి, అనేక రకాలైనటువంటి అడ్డంకులు వస్తాయి. వాటన్నింటినీ కూడా అధిగమించి మనం వీలున్నంత వరకు మనం మన పీరియడ్లో గతంలో కంటే ఎక్కువ పని చేయాలి అనేటువంటి దృక్పథంతో కూడా ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులు కూడా పనిచేయడం జరుగుతుంది. కానీ రాజీవ్ గాంధీ గారు ఆ రోజు ఈ